ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord. My dear brothers and sisters, praise the Lord. కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనము. ప్రార్థన యందు నిలుకడగా ఉండి కృతజ్ఞత గల వారై దాని యందు మెలకువగా ఉండుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. అన్ని విధాల ప్రార్థనలతో విన్నపాలతో అన్ని సమయాల్లో దేవుని ఆత్మలో ప్రార్థిస్తూ ఉండండి. ఇందుకు జాగరూకత కలిగి పూర్తి పట్టుదలతో పవిత్రులందరి కోసం విన్నపాలు చేస్తూ ఉండండి. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనము. తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు దేవుని బతిమాలుచున్నాము. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఏడవ వచనము. మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనము. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకై మీరు ఒక్క శరీరముగా పిలువబడితిరి మరియు కృతజ్ఞులై ఉండుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనము. మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరిట చేయుడి. ఒకటవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
మనము నిరుత్సాహపడకుండా నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి. మెలకువగా ఉండి కృతజ్ఞతతో ప్రార్థన చేస్తూ ఉండాలి. అన్ని పరిస్థితుల్లోనూ దేవునికి మనము కృతజ్ఞతలు చెప్తూ ఉండాలి. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. మేము ఏ పరిస్థితుల్లో ఉన్ననో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మెలకువగా ఉండి కృతజ్ఞతతో ప్రార్థన యందు నిలకడగా ఉండి మీకు మా విన్నపాలను తెలియచేయడానికి మాకు సహాయం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Colossians four two. Continue in prayer and watch in the same with thanksgiving. Amen. God bless you. Thanks for watching.